అందరికీ నమస్కారము. విశాఖ షిర్డీసాయి సంస్థాన్ ఆధ్వర్యంలో మనకు విశాఖపట్నంలో హనుమంతవాక దగ్గర సంజయ్ గాంధీ కాలనీలో సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ వారి మందిరంలో మనకి జూన్ 2, 3, 4 తేదీల్లో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. అందరూ కూడా భక్తులంతా కూడా వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి ఆశీస్సులు తీసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాను. మీ అందరికీ కూడా తెలుసు, ఈ విశాఖ షిర్డీసాయి సంస్థానం ఏర్పడటము, సాయిబాబా మందిరం ఇక్కడ ఏ విధంగా వచ్చిందంటే, బాబావారు కలలో కనపడి ఈ ఇళ్ల స్థలంలో మందిరం కట్టమని చెప్పారు 2010లో. అప్పటికి ఇదంతా కూడా డెవలప్ అయ్యి లేదు. తర్వాత 2016 సంవత్సరంలో మేము ఈ మందిరాన్ని కట్టడం మొదలుపెట్టే టైంకి ఇక్కడంతా కూడా 6 రోడ్ల BRTS road form అవటము, సర్వీస్ రోడ్స్ 2 ఏర్పడటము, అంతేకాకుండా ఈ ఓల్డ్ డైరీ ఫామ్ దగ్గర మొత్తం అంతా కూడా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ వచ్చి గవర్నమెంట్ ఇదంతా హెల్త్ సిటీగా డిక్లేర్ చేయడం జరిగింది. అయితే ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్లో వచ్చేటువంటి అందరూ కూడా ముందుగా ఇక్కడ మన సాయిబాబా మందిరంలో నమస్కారం పెట్టుకొని వెళ్తే వాళ్ళకి ఎక్కడ లేని మహాత్యాలు జరుగుతూ ఉన్నాయి. ఆపరేషన్స్ అవుతుందని డాక్టర్స్ చెప్పిన తర్వాత మందులు వాడి వచ్చిన తర్వాత ఇంకా ఆపరేషన్ అక్కర్లేదని చెప్పడం చాలా జరిగినాయి. అవి ఇదంతా కూడా స్వామివారి ఆశీస్సులు జరుగుతున్నాయి, వారి ఆశీస్సులు. అంతేకాకుండా ఎన్నో మహాత్యాలు జరుగుతున్నాయి. వర్షాదేశాయ్ మేడం గారు మహారాష్ట్ర నుండి వచ్చారు, పూణే నుండి వచ్చారు. వారికి సాయిబాబా గారి ఆదేశాలు ఎప్పటికప్పుడు ఇస్తూ వారు ఇక్కడ ఈ గుడికి రమ్మని చెప్పడం, ఇక్కడ సేవ చేయమని చెప్పడం జరుగుతూ ఉన్నది. 2, 3, 4 తేదీల్లో వచ్చి ఆశీస్సులు తీసుకుని తీర్థప్రసాదాలు తీసుకోవాలి. తర్వాత 3వ తేదీ జూన్ సోమవారం రోజుని మహా అన్నదానం ఉన్నది. భక్తులందరూ కూడా వచ్చి బాబా గారి అన్నప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుచున్నాను.
నా పేరు వెంకట నరసింహారావు అండి. ఎంఈఎస్లో అసిస్టెంట్ ఇంజనీర్గా రిటైర్డ్. ప్రస్తుతం ఈ దేవాలయము షిరిడీ బాబా గారి దేవాలయము భగవంతుడు ఆశీస్సులతో ఇక్కడ అందరం కూడా భగవంతుడు బాబా గారికి సేవ చేస్తూ అనేక దృశ్యాంతరాలు కనపడుతున్నాయి బాబు. ఇప్పుడు ఆ పేరు బేగం అనే ఒక మేడం గారు 50,000 పోగొట్టుకున్నారు బాబు.
బేగం.
ఆవిడ మళ్ళా మనసులో బాబా గారి కల్లోకి వచ్చి, అమ్మా నీకేం పర్వాలేదు, నువ్వు వెళ్ళి ఇంట్లోకి వెళ్ళి చూసుకో అని మళ్ళీ చెప్పంగానే ఆవిడ ప్రత్యక్షంగా వచ్చి ఇంట్లో చూడు 50,000 వారికి కనిపించినాయి అమ్మ. అంత నిదర్శనాలు ఉన్నాయి బాబా గారు. రోజు రోజుకి ప్రతి భక్తుడు కూడా వారి యొక్క అనుభవాలతో వచ్చి చెబుతున్నారు. మాకు సంతోషంగా ఉంది, మమ్మల్ని అందరినీ ముందుకు నడిపిస్తున్నారు బాబా గారు.
मेरा नाम वर्षा देसाई, मैं महाराष्ट्र से हूँ। मेरा नाम वर्षा देसाई, मैं महाराष्ट्र से हूँ। एक्चुअली ये टेंपल से मैं बाबा के आदेश से मैं आ गई इधर। 2017 में मैं विशाखापट्टनम आई, तो 2018 तक मुझे पता नहीं था कि यहाँ टेंपल है आरिलोआ में, but some divine message came, मैं यहाँ ये टेंपल में आ गई। सो मैं टेंपल में आने के बाद बाहर एक बेगर मिला मुझे। बेगर मिला तो उसको मैं कुछ दो बनाना दे दिया, तो उसने मुझे बोला आ गई आ गई, करेक्ट टाइम पे तुम आ गई, मेरा इशारा समझ गई। वो आने के बाद बाबा का दर्शन करके मैं सेवा में लग गई। लगते लगते ये टेंपल से बहुत मिराकल मैंने एक्सपीरियंस किए। और फिर 4 साल के बाद हम दिल्ली शिफ्ट हो गए। तो दिल्ली शिफ्ट होने के बाद फिर मुझे डिवाइन मैसेज आ गया कि तुम विशाखा शिरडी साई संस्थान में सेवा के लिए जाना है। तो मैंने डिसाइड किया था कि अभी बार बार शिफ्टिंग नहीं करना है, गुड़गांव में रहना है, ऐसा डिसाइड किया। बट 20 डेज़ में मेरा सारा काम रुक गया, कुछ भी काम हुआ नहीं। तो एक दिन फिर डिवाइन मैसेज आया, मैंने बाबा को यस बोल दिया कि मैं वैजाग में आऊँ।